హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు, అంటే ఖాళీ లేదండి, అందువల్ల వీడియోస్ చేయడం అనేది కుదరట్లేదు. అది కాకుండా ఈరోజు నేను చేసే ఈ వ్లాగు ఎప్పటికీ అవుతుందని కూడా తెలీదు. ఎందుకంటే నేను కృష్ణాష్టమి రోజు ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కృష్ణాష్టమి కదా అని చెప్పి మార్నింగ్ లేచి ఇంటి పని, వంట పని ఇవన్నీ స్టార్ట్ చేశాను అనుకోండి. ఇంకా ఇల్లు గుమ్మాలు తొడవడం ఇవన్నీ చేస్తున్నాను. ఇది డైలీ రొటీనే. కాకపోతే ఈరోజు ఏంటంటేనండి స్పెషల్ రేపు రేపటి కోసం ఈరోజు సిద్ధపడడం అనమాట. అంటే ఆదివారం రోజు మేము చిన్న తిరుపతి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఒక వన్ వీక్ బ్యాక్ మా వారు వెళ్ళొచ్చారు కదండి. అప్పుడు ఆయన ఒక కోరిక అయితే కోరుకున్నారంట, అది తీరితే మళ్ళీ వస్తాము, అంటే మా ఫ్యామిలీ మా ముగ్గురికి తలనీలాలు ఇస్తాం, మూడు కత్తులు అని చెప్పేసి అనుకున్నారంటండి. ఆయన అనుకున్నది వారంలోనే జరిగిపోయింది. ఇంకా హ్యాపీగా వెంటనే అయితే ఆ పనులు స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట వెళ్ళాలనేసి. మా అమ్మగారు అయితే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక మొక్కు అయితే మొక్కుకున్నారండి. అప్పటి నుంచి ఆ మొక్కుబడి తీరలేదనమాట. తొమ్మిది సంవత్సరాలు అవుతోంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అవ్వలేదు. ఎప్పుడు మొక్కుబడి చెల్లించాలా అని చెప్పి అంటానే ఉంటుందన్నమాట. నేను అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నన్ను అడుగుతుంది, ఏదో ఒక రోజు ఎలాగలాగా ఖాళీ చూసుకొని వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి, కానీ కుదరలేదు. ఇంకా మా అమ్మ కూడా ఏమంటుందంటే, మీరంతా రాకపోయినా పర్వాలేదు, నేను నా మనవరాలు తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అంటుంది. మా మా అమ్మ మొక్కుకి మనవరాలు ఎందుకు అని అనుకుంటున్నారండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డెలివరీ టైంలో అయితే చాలా సీరియస్ అయిపోయిందండి. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఆ టైంలో పెయిన్స్ స్టార్ట్ అయినాయి. అంటే అంతకుముందే ఫోర్ థర్టీ ఆ టైంలో స్టార్ట్ అయినాయి. నేనైతే ఇంట్లో చెప్పలేదు. మాది పల్లెటూరు కదా, చుట్టుపక్కల వాళ్ళంతా ఏం చెప్పేవాళ్ళు అంటే ముందు నుంచే మనకి చెప్తూ ఉంటారు కదా, భయపడద్దు, అలానే ఉంటుంది ఇలానే ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పారు కదా. సో నేను భయపడకుండా ఉండాలని చెప్పేసి అలా ఆగిపోయాను, చెప్పలేదు. కానీ మా వారు కొంచెం కంగారు ఎక్కువ అండి, అంటే భయపడిపోతారు. ఏదైనా చిన్నగా జరిగిందంటే చాలు, నాకు వామిటింగ్స్ అయినా ఏదైనా సరే ఊరికే భయపడిపోతూ ఉంటారు. అదొకటి మనసులో పెట్టుకొని చెప్పలేదు నేను. ఇంకా పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి అని చెప్పానంటే ఇంకా హళ్ళిపోతారు మా వారు అని చెప్పేసి నేను చెప్పలేదండి. ఒకసారి నాకు వాంతులు వస్తున్నా అవుతున్నాయి అని చెప్పేసి ఫోన్ చేస్తే ట్యాబ్లెట్స్ తెమ్మని చెప్పి ఆయన సైకిల్ వేసుకొని రావడానికి కూడా అండి యాక్సిడెంట్ అయిపోయింది. అంత ఫాస్ట్గా అట్లాగా అంతా చేతులు కాళ్ళు షివరింగ్ వచ్చేస్తుంది ఏదైనా చెప్పామంటే. అది ఇంకా అదే ఫస్ట్ టైం అండి నేను చూసింది. ఇంకెప్పుడు ఆయనకి ఏది చెప్పొద్దు అన్నట్టు, ఏది చెప్పను వెంటనే నేను కొద్దిగా నిదానంగా చెప్తా అన్నట్టు. అందుకని నేను టైం తీసుకున్నాను. ఫైవ్ థర్టీ ఆ టైం వరకు కొంచెం పెయిన్స్ అనేది కంట్రోల్ చేసుకున్నాను.
కానీ ఇంకా తర్వాత మా అమ్మ లేచిందండి. నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అంటే పెయిన్స్ వస్తున్నప్పుడు ఒకే దగ్గర కూర్చోకుండా కొంచెం నిదానంగా వాకింగ్ చేయాలా అలా ఇలా అని చెప్పారు. సరే అని చెప్పి నేను కూడా అట్లానే వాకింగ్ చేయడం అది ఇదంతా చేస్తున్నాను. కానీ ఇంకా మా అమ్మ లేచిన తర్వాత పెయిన్స్ వస్తున్నాయి అది అని చెప్పి అడిగారు. అప్పుడు అవునమ్మా పెయిన్స్ వస్తున్నాయి అంటే ఇంకా మా వారిని లేపకుండానే వేడి నీళ్ళు అవన్నీ పెట్టేసి ఈ తలస్నానం ఇవన్నీ చేయించేశారనమాట. వేడి నీళ్ళతో కాపడం పెట్టడం అది అంటారు కదండి, అలాగా పెయిన్స్ కొంచెం నొప్పి అంతగా రాకుండా ఉండడానికి అనేసి చేశారు. ఇంకా తర్వాత అయితే మేము హాస్పిటల్కి వెళ్ళామండి. మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆరు ఆరున్నర అట్లా అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళేసరికి వెళ్ళిన దగ్గర నుంచి అండి ఆఫ్టర్నూను పన్నెండు ఆ టైం వరకు కూడా డాక్టర్స్ వస్తూ పోతూ అన్నారు. ఏం చెప్పారంటే మాకు అంటే ఇంటికి దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందన్నమాట. అక్కడ ఇంకా అందుకని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాం. మా అమ్మ కూడా ఆశా వర్కర్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేస్తుంది కదా. ఇంకా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అందరూ రావడం, నార్మల్ డెలివరీ అవుతుంది, ఫ్రీ డెలివరీ అవుతుంది, బాగా యాక్టివ్గా ఉంది అమ్మాయి అది ఇది అని చెప్పేసి అనేవాళ్ళండి. అయితే నిజంగానే నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పేసి మేము కూడా అనుకున్నాము. కానీ పన్నెండు ఆ టైంలో మాత్రం చేతులు ఎత్తేసారండి. పాప ఉమ్మనీరు తాగేసింది, అది కాక ఉమ్మనీరు అంతా కూడా పోయింది. బేబీ మోషను అంటే మోషన్ కూడా వెళ్ళిపోయిందండి, లోపల మోషన్ వెళ్ళిపోయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోయాయి.
తర్వాత ఒక డాక్టర్ వచ్చారండి, ఆయన పేరు కళ్యాణ్ బాబు, నేను ఇంకా మర్చిపోలేదనమాట. ఆయన వచ్చి చూసి లోపల బేబీకి అయితే హార్ట్ బీట్ లేదు, బేబీ ఉందా లేదా అనేది అయితే డౌట్గా ఉంది, వెంటనే ముప్పై నిమిషాల్లో అమ్మాయికి ఆపరేషన్ అయిపోవాలి, నార్మల్ డెలివరీ ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు, అలా అయితేనే అమ్మాయి కూడా బ్రతుకుతుందని చెప్పారండి. నాకైతే ఈ విషయం ఏమీ తెలీదు, మా వాళ్ళకైతే చెప్పారండి. మా వాళ్ళంతా ఒకటే ఏడుపు, నన్ను వెంటనే తీసుకొని వెళ్తున్నారు. ఏం జరిగింది ఏంటనేది నాకేం అర్థం కాలేదు అసలు అప్పుడు.
తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా వస్తే పుట్టిన బిడ్డతోటి మూడు గుప్పిట్లు అంటే డబ్బులు వేపిస్తానని చెప్పేసి మా అమ్మ మొక్కుకుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు తీరలేదు. కానీ ఇంకా ఇప్పుడైతే మేము ఫుల్ఫిల్ చేయబోతున్నాము ఆ మొక్కుబడిని అయితే. ఇదండి సంగతి.
నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా కొబ్బరి చెట్టు దగ్గర, ఇక్కడ నేను ఎలాంటి మొక్కలు వేయలేదండి, కానీ మొక్కలు అయితే వచ్చేసాయి. నేను కూరలు వండినప్పుడు కట్ చేసిన వేస్ట్ అంతా కూడా ఈ కొబ్బరి చెట్టుకైతే వేస్తాను, అట్లా దాని నుంచి వచ్చాయన్నమాట. చూడండి వంకాయ మొక్కలు, అలాగే టొమాటో, ఇంకా ఆనపకాయ ఇలాంటివన్నీ వచ్చేసాయి. అది కాకుండా పొనగంటి కూర అన్నాను కదా, ఇదిగోండి పొనగంటి కూర అనమాట. ఇక్కడ నుంచే నేను తీసుకున్నాను. ఈ పొనగంటి కూర కూడా నేనైతే వేయలేదండి, ఇవన్నీ న్యాచురల్గా వచ్చిన మొక్కలు అనమాట. ఇదంతా పిచ్చిగడ్డ అనుకుంటారేమో, అదేం కాదు, పొనగంటి కూర ఇలా కూరగాయ మొక్కలు అన్నీ కలిసిపోయి ఉన్నాయన్నమాట. అక్కడక్కడ కలుపు మొక్కలు కూడా ఉన్నాయి. కలుపు తీయాలండి, ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా. చూడండి నా కాళ్ళు ఎలా మునిగిపోయాయో, మా ఎదర ఇలా ఉన్నదనమాట. అంత బాగా వాటర్ వచ్చేసి నిలిచిపోయాయి. ఇదండి పొనగంటి కూర, చూస్తున్నారు కదా.
మనకి హెల్త్కి చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా అలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. దీనిలో బాగా ఎక్కువ పీచు పదార్థం అనేది ఉంటుంది మనకి. అంటే మనం తోటకూర ఇవి వండుకుంటాం కదా, అవి బాగా మెల్ట్ అయిపోతాయి, బాగా మెత్తగా ఉడికిపోతాయి కదా. ఇది అట్లా అవ్వదు, ఆకులు ఆకులా ఉంటాయి కొంచెం ముదురాకులు అయితే మటుకి. లేత లేత ఆకులన్నీ కూడా కోస్తున్నాను, అంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది అసలు ఆకుకూర, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇంకా నేనైతే పప్పు అదంతా ఉడికించేసానండి ఇంటి దగ్గర. ఉడికించేసి త్వరగా మేమంతా ఫ్రెష్ అయిపోయి అప్పుడు షాపింగ్కి అయితే వచ్చేసాము. పట్టీలు ఇవన్నీ మార్చుకోవడానికి. ఇవిగోండి పట్టీలు, మా పాత పట్టీలన్నీ ఇక్కడ పెట్టేశాము. రేట్ల గురించి అయితే ఏమీ చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అడిగితేనే చెప్తా అనమాట, ఊరికే చెప్పేయకూడదు కదా అలా అని. ఇవ్వండి ఇంకా మేము పట్టీలు అవన్నీ తీసుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ముందుగానే ఉడికించేసి వెళ్ళిపోయాను కదా, పప్పు రెడీగా ఉన్నది. నేను ఇంకా అది తాలింపు వేసుకోవడమే. వచ్చిన తర్వాత అన్నం అయితే స్టవ్ మీద పెట్టేస్తానండి, ఎందుకంటే అన్నం కూడా ఉడికిపోతుంది కదా. అన్నం ఉడికిన తర్వాత తాలింపు వేసేసుకొని చక్కగా చేసుకోవచ్చు.
హాయ్ అండి, నేను ఇంటి పనులు అవన్నీ చేసుకున్న తర్వాత అయితే పదకొండు ఆ టైంలో బయలుదేరాము ఇంటి నుంచి. పట్టీలు, పిల్లల పట్టీలు, నా పట్టీలు ఇవన్నీ మార్పించాలని చెప్పేసి వెళ్ళామండి. పట్టీలు అవన్నీ మార్చుకొని వచ్చాము. వెళ్ళే ముందు కొంచెం హడావిడి, ఈ పనులు ఇవన్నీ అయిపోయి మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వడం ఇదంతా లేట్ అయిపోయిందని అప్పుడు వీడియో తీయలేదు. వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇవి నాకు కావాల్సిన గాజులు, నాకు పిల్లలకి గాజులు. ఆడపిల్లలు ఉంటే ఇంతే కదా కొంచెం. పట్టీలు, చుట్లు పిల్లేళ్ళు అవి కూడా మార్చేసాను. పాతవి బాగా అరిగిపోయినాయి అందుకని మార్చేసాను. ఇవి మా చిన్న పిల్లవి, ఇవేమో పెద్ద పిల్లవి. సరే నీకు పెడతాను ఫస్ట్.
అవి అనుకుంటా చూడు మరి.
నీయే వీళ్ళు పట్టీలు కానీ వెండి వస్తువులు, గోల్డ్ వస్తువులు ఏవైనా పింక్ కలర్లో ఎందుకు పెడతారు తెలుసా? బాగా దగదగా మెరిసిపోతున్నట్టు కనపడతాయి. ఇది తీసేసి ఇక్కడ పెట్టామనుకోండి అంత లుక్ ఏం ఉండదు అసలు. ఇలా లుక్ ఏం కనిపించట్లేదు కదా. ఇలా చూడండి దగదగదగా మెరిసిపోతూ ఉంటుంది పింక్ కలర్లో పెడితే. అది సీక్రెట్ అనమాట. అక్కడ చూసినప్పుడు అలా దగదగ మెరుస్తున్నాయి, ఇంటికి వస్తే లేవనుకుంటాం. పింక్ కలర్ అలా మనల్ని మ్యానిపులేట్ చేసేస్తుంది.
దీన్ని నీళ్ళ పెడితే దీన్ని నీళ్ళ పెడితే పింక్ వాటర్ వస్తుంది.
షైనీ తానా నీకు పెడతా. గట్టిగా ఉన్నాయి.
ఇప్పుడే తెచ్చాం కదా కన్నమాట.
ఓకే, ఇవిగోండి ఇలా ఉన్నాయన్నమాట పట్టీలు మా పెద్ద పాప.
చెల్లి కూడా అలాగే అంటే స్టీల్స్
దగ్గరగా చూపిస్తాను కాళ్ళకి పట్టీలు పెట్టాక, అప్పుడు చూద్దరు కానీ ఎలా ఉందా అని.
విడిపోయి విడిపోయింది.
ఓకే పైన తల్లి ఇప్పుడు నువ్వు రానన్నా, నీ కాళ్ళు పెట్టు. ఈ బ్యాంగిల్స్ అన్నీ అవుతాయి పక్కన.
ఆ పింక్ పేపర్ తీసుకుంటా. పింక్ పేపర్ తీసుకొని వాటర్లో కలుపు.
అలాంటి పనులు ఏం చేయొద్దు. పేపర్ తీసుకొని వాటర్లో కలిపి ఆటలాడతారంట ఇల్లంతా చిరాకు చేయడానికి.
కాదు, సబ్బు సబ్బు చేసి సబ్బు
ఏం వద్దు వద్దు, నేను పొద్దున్నే శుభ్రం చేశానా నాన్న ఇల్లంతా.
తడిపెట్టేసి.
మళ్ళీ రేపు ఊరు వెళ్తాం కదా, మరి అలా చేయకూడదు కదా పిచ్చిగా.
మా రేపు ఊరిల్లే, రేపు ఇది ఎప్పుకో,
రేపు ఊరెళ్ళాక
ఎప్పను
ఇది ఎప్పుకో. రేపు వెళ్తాం కదా, రేపు కూడా.
రేపు పొద్దున్నే లెగాలి ఐదింటికి, ఐదింటికల్లా.
ఆహా, నేను వన్ ఇంటికే లెగ్గిపోతా.
చెప్పు. వన్ ఓ క్లాక్కే లెగుస్తావు అయితే?
వన్ ఓ క్లాక్కి రాత్రి కాక
అవునుగా మరి. చూసారా, రేపు తిరుపతి వెళ్తున్నామండి, చెప్పాను కదా.
తిరుపతా తిరుపతా.
ఫోర్ ఓ క్లాక్ లేచిపోయి సిక్స్ ఓ క్లాక్ కల్లా అక్కడ ఉండాలి. సిక్స్ ఓ క్లాకే బయలుదేరాలి.
ఓకే, వెరీ బాగుంది.
నాకు బాగుంది.
ఇప్పుడు నువ్వు పెట్టుకోమ్మా.
ఎగురులు పెట్టండి అమ్మా, ఇంకా ఎగురులు గంతులేయండి అమ్మా. మంచం మీద ఎగరక.
పక్క మీద అయితే బాగా సౌండ్ వచ్చింది.
ఇవి నా పట్టీలు, నావి కూడా మార్చేసాను పట్టీలు. పెద్ద పట్టీలు కదా మనవి, మనవి అంటే నాయి. పెద్ద పట్టీలు మార్చేసి ఇవి తీసుకున్నా. నేను ఇంకా సన్న పట్టీలు తీసుకుందాం అనుకున్నా. అంటే నేను మా మా బజార్లో అంటారు కదా, మా వీధిలో నడుస్తూ ఉన్నాను అనుకోండి, నేనే వస్తున్నాను అందరికీ తెలిసిపోతుంది.
మా మా మమ్మీ, ఈ రింగ్స్ కదా
అందుకే కొంచెం గజ్జలు తగ్గించాను.
ఈ
నేను నేను దోశలో ఉన్నప్పుడు నాకు తీసుకొచ్చేటప్పుడు నేను చెప్పేసేదాన్ని కదా, మా మమ్మీ వచ్చింది మేడం అని చెప్పేసి
రింగ్స్ కాదు, మెట్టెలు అవి. పట్టీల సౌండ్ని మమ్మీ వచ్చేసిద్ది,
వచ్చేసి మమ్మీ వచ్చేసిందని
నువ్వు
తెలిసిపోయిద్ది.
అన.
అప్పుడు బయటికి వచ్చేస్తున్నా. అప్పుడు నువ్వు అప్పుడు అమ్మ అంటుందిగా మన బయట.
రెండు మూడు రోజులకి మనకి ఇవన్నీ నొప్పులు ఉంటాయి, తర్వాత మామూలు అయిపోయింది.
అవును, గాజులు కూడా ఇస్తేనా?
మేము కాళ్ళకు పట్టీలు, అలాగే నేను చుట్లు పిల్లలు కూడా పెట్టేసుకున్నా. ఇవ్వండి,
ఇదిగో కొత్త కొత్త రింగ్స్ కూడా పెట్టుకుంది మా అమ్మ.
అవును పెట్టేసుకున్నాము. గాజులు బ్యాంగిల్స్ తీసుకొచ్చుకున్నా ఇవాళ.
అవును,
సాదాలు చెక్కులు అంటారు కదా, అంటే పెద్దవాళ్ళు వేసుకునే టైప్ అనమాట. ఎవరికి నచ్చకపోవచ్చు, నాకైతే నచ్చుతాయి ఇలాంటి గాజులు. మెరుపులు మెరుపులు ఉండే అంతగా నచ్చవు. అండ్ కాటిక నేను వారానికి ఒకటి కొంటా ఉంటా, మా పిల్ల ఇరిపేస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇదేమో తిలకం.
బొట్టు
తిలకం పేరు వెంటనే గుర్తురాలా నాకు.
కెలుకో, ఇది పెద్దగా పెట్టుకుంటే
ఇవి మా పిల్లల బ్యాంగిల్స్. ఇది ఒక్కొక్క జత నూట నలభై రూపాయలు అంటండి. చూడండి, అసలు నూట నలభై రూపాయలకి ఏంటి అనిపించింది నాకు. ఇవ్వండి, ఒక్కొక్క జత నూట నలభై రూపాయలు అంటే. ఇది
ఇది కూడా నాదేనా?
నాది
ఇది అక్కది, ఇది నెయ్యి.
నాకు
నేను పింక్ తీసుకుందాం అనుకున్నా కానీ చాలా అనుకున్నా,
ఓకే, నీకు సరిపోలేదుగా నాన్న.
నా చేయి పెద్ద అయిపోయింది.
ఈ గాజులు వీటికి ఎంత అయింది చూడండి ఒకసారి. ఎంత అయింది?
పదమూడు వందలు.
నాలుగు వందల యాభై తీసుకున్నాడు. నాలుగు వందల ఎనభై అయింది. నాలుగు వందల ఎనభై నుంచి నాలుగు వందల యాభైకి తగ్గించాడు అనమాట. ముప్పై రూపాయలు తగ్గించినట్టు. ఇవ్వండి బ్యాంగిల్స్ అయితే ఇంతే.
ఇయ్యను ఇయ్యి.
మా పిల్లకి ఈమెకేమో మూడు జతలు తీసుకున్నాం బ్యాంగిల్స్, ఆమెకి రెండు జతలు, నేను ఐదు. ఇంకా ఆటిక ఇంకా తిలకం.
ఇదైతే వాచ్ వాచ్ మా అమ్మకి.
ఇంకొకటి వాచ్ తీసుకున్నా. ఇది ఆల్రెడీ వాడిన కంపెనీ అనమాట, నాయిస్ కంపెనీ. ఇంతకుముందు ఉండేది లైట్ పింక్ కలర్. అది మా పాప రెండు ముక్కలు చేసిందండి, వాటిని మొత్తం ఇప్ప తీసేసింది అనమాట.
బాడీ పార్ట్స్
బాడీ పార్ట్
నీళ్ళలో తడవకూడదు.
ఇదిగోండి వాచ్.
నీళ్ళలో తడ
నీళ్ళలో తడితే ఏం కాదమ్మా?
ఏం కాదు,
ఓకే,
తడకూడదు. ఎలా
ఇది watch same same company, Noise company. కాకపోతే అదేంటంటే స్క్వేర్ షేప్, ఇది రౌండ్ షేప్.
నేను దీంట్లో
చూడు అసలు చూస్తా.
ఇంతేనండి మా షాపింగ్ అయితే ఇంతటితో అయిపోయింది. ఇంకా
తర్వాత ఇంకోటి టెన్ తిన్నాళ్ళు తర్వాత
ఇంకో షాపింగ్ కావాలి, ఇంకేమీ లేదు ఇక.
that is not తిరునాళ్ళు, that is తిన్నాళ్ళు తిన్నాళ్ళు.
నువ్వు చెప్పవు shy నీకు తంత.
That is not తిరునాళ్ళు, తిరుపతి.
ఎస్ తిన్నాళ్ళు, ఎస్ తిన్నాళ్ళు,
అది తిరుపతికి వచ్చింది తెప్పల ఆవిడ తిరునాళ్ళు తిన్నాళ్ళు అంటుంది.
తిన్నాళ్ళు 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 తిన్నాళ్ళు.
ఓకే అండి, వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు రైస్ ఉడుకుతూ ఉంది నాకు, నేను మీతో మాట్లాడుతున్నాను. వీడియో అయితే ఇంకా ఇంతే అండి. పప్పు తాలింపు వేసేసుకొని ఫుల్గా తినేయడమే ఇప్పుడు. తర్వాత మాఫ్ చేస్తాను. ఇప్పుడే మాఫ్ పెట్టాను అనుకోండి, పిల్లలు అటు ఇటు తిరుగుతారు, మళ్ళీ పాడైపోతుంది. కాబట్టి పడుకునే ముందు ఆ టైంలో మాఫ్ పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు అటు ఇటు తిరగరు కాబట్టి బాగుంటుంది. ఇంకొకటి గోరింటాకు కూడా కోసాను, అది కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడే గోరింట తిన్న తర్వాత గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి కొంచెం బెటర్ కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో లైక్ చేసేయండి ముందుగా. బాయ్.
ఆగండి ఆగండి, మీకు పట్టీలు చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. చూసారు కదా. ఇంకా తర్వాత అయితే పప్పు తాలింపు పెట్టాలి అని చెప్పాను కదండి. ఒట్టిగా పప్పు ఎట్లా అని చెప్పేసి మా పిల్లలు అడిగారు, అందుకని వాళ్ళ కోసం ఇంకా గుమ్మడికాయ వడియాలు అయితే వేయించుతున్నాను. మా పిల్లలకు బాగా ఇష్టం అండి గుమ్మడికాయ వడియాలు. పప్పు చేసినా చారు పెట్టినా వడియాలు ఉండాలి ఖచ్చితంగా. చారు అయితే నేను పిండి వడియాలు అవి పెడతాను, పప్పులోకి అయితే ఇలా చేస్తాను అనమాట, బాగుంటుంది. ఇంకా మా పాప నేను వేయించుతున్నాను కదా, ఓ పక్క నుంచి వచ్చింది నాకు వడియాలు కావాలంటూ. ఇంకా ఆమెకి ఇచ్చేసి నేనైతే పోపు పెట్టేశానండి. బుడ్డి మూకుడి బాగుంది కదా, దీన్ని మా బావగారు చూసి భలే నవ్వుతారండి, ఇంత చిన్న మూకుడు అనేసి. కాడ ఉండేదైతే ఏమవుతుందంటే కొంచెం చేయి తగిలినా స్లిప్ అయిన ఇట్లా వెనక్కి వంగిపోతుంది అనమాట, ఎదరకు వంగిపోతుంది. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టినప్పుడు ఎలా ఉంది అట్లా ఆయిల్ అదంతా పోతూ ఉంటుంది అనమాట. అందుకని చిన్న మూకుడు తీసుకున్నాను. ఇంకా పిల్లలు నేనైతే భోజనం చేస్తున్నామండి చక్కగా హాయిగా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ డే అయితే తిరుపతి వెళ్ళినప్పుడు నాకు వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తానండి. నేను వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోతుంది, అంటే మ్యారేజ్కి ముందు వెళ్ళానండి, ఇంక అప్పటి నుంచి కుదరలేదు. మా అమ్మగారి మొక్కు తీరుతుంది, ఇంకా మా హస్బెండ్ మొక్కు కూడా తీరుతుందండి ఒక్కసారే. అందుకే రెండు ఫ్యామిలీలు కలిసి వెళ్తున్నాము. ఓకే అండి, ఇంకా అందరికీ bye. Thank you so much అండి. మీ అందరి సపోర్టు ఎంతగానో నాకు అందిస్తున్నారు. Thank you so much అండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.